Welcome back to Sindhujas home diary. ఈరోజు వీడియోలో వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రిని మీతో షేర్ చేసుకుంటున్నానండి. మొదటిసారి పూజ చేసుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా అమ్మవారి పటం ఒకటి కావాలండి. ఇలా అమ్మవారు కూర్చున్నదైతే ఎంతో మంచిది. కమలంలో కూర్చుని పక్కన ఏనుగులు అభిషేకం చేస్తున్నట్టుగా ఉండాలి. అలాగే కాసుల వర్షం కురిపిస్తున్నట్టుగా ఉండాలి. లేదంటే ఏదైనా సరే అమ్మవారు కూర్చున్న పటం ఉంటే మంచిది. నుంచున్న ఫోటో మాత్రం పెట్టుకోకండి, ఎందుకంటే అమ్మవారు స్థిరంగా మన ఇంట్లోనే ఉండాలి కదా. తర్వాత అమ్మవారి ఫోటోని కలశాన్ని పెట్టుకోవడానికి ఒక పీట కావాలండి. పీట మీద ఏదైనా తెల్లటి వస్త్రాన్ని ఉంచాలి. కొంతమంది ఈ వస్త్రం మీదే బియ్యాన్ని పరిచి కలశ స్థాపన చేస్తారండి. ఈ కలశానికి వెండి చెంబు కానీ రాగి చెంబు కానీ మీ శక్తిని బట్టి తెచ్చుకోండి. కొంతమంది అయితే ఇలా ఇత్తడి పళ్ళెంలో బియ్యాన్ని వేసి దాని మీద కలశ స్థాపన చేస్తారు. బియ్యానికి కూడా లెక్కుందండి. అయితే తవిడున్నర సోలడు పెట్టాలి, లేదంటే సేరు సోలడు పెట్టాలి. తవ్వడు అంటే అర కేజీ అండి, సోలడు అంటే పావు కేజీ, సేరు అంటే కేజీ అండి. దీన్ని బట్టి సుమారుగా అయితే ముప్పావు కేజీ పెట్టాలి, లేదంటే కేజీ పావు పెట్టాలి. తర్వాత వినాయకుడు కూడా మనం బియ్యాన్ని పెట్టాలండి. దీనికి కూడా ఒక లెక్క ఉందండి. వినాయకుడు బియ్యానికి సోలడు బియ్యాన్ని పెట్టాలి. అంటే పావు కేజీ బియ్యాన్ని పెట్టి దాని మీద తమలపాకు వేసి దాని మీద పసుపుతో చేసిన వినాయకుడిని ఉంచాలి. ఇలా మొత్తం వరలక్ష్మి వ్రతానికి రెండు నుంచి రెండున్నర కేజీల బియ్యం అవసరం అవుతుందండి. ఇంకా మీరు చేసే నైవేద్యాలను కూడా లెక్క పెట్టుకుని బియ్యం ఎంత కావాలో చూసుకోండి. తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమతో పూజ చేస్తాం కదండి. అలాగే పీట మీద తొమ్మిది పద్మాలను వేస్తాము. తొమ్మిది అమ్మవారికి ఎంతో ఇష్టమైన సంఖ్య కదండి. అందుకనే మనం తొమ్మిది ముడులతో ఉన్న తోరాన్ని చేస్తాము. అలాగే సాధ్యమైతే తొమ్మిది నైవేద్యాలను కూడా పెడతాము. కాబట్టి పీట మీద తొమ్మిది పద్మాలను వేయాలండి. దాని మీద పసుపు కుంకాన్ని కూడా ఉంచాలి. దీనికోసం పసుపు వంద గ్రాములు, కుంకుమ వంద గ్రాములు కావాలి. తర్వాత చాలామంది శక్తిని బట్టి అమ్మవారికి చీరను పెడుతూ ఉంటారు. ఇలా చీర పెట్టలేని వాళ్ళు జాకెట్ ముక్కనైనా పెట్టచ్చండి. తర్వాత కలశానికి కూడా ఒక జాకెట్ ముక్కను తీసుకోవాలండి. ఇది కూడా కొత్తదే ఉండాలి. ఈ జాకెట్ ముక్కని ఎలా మడుచుకోవాలో రెండు వీడియోలు చేసి ఈ ఛానల్లో అప్లోడ్ చేశానండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. తర్వాత కలసంలో ఉంచుకోవడానికి పంచపల్లవాలు కావాలండి. అవి దొరకని పక్షంలో మామిడాకులనైనా ఉంచవచ్చు. ఇంటికి తోరణం కట్టుకోవడానికి కూడా మామిడాకులు కావాలి. అలాగే ఒక పావు కేజీ శనగలు కావాలండి. ఇవి ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలి. చాలామంది మామూలుగా నానబెట్టేస్తారండి, కానీ శనగల్ని ఎప్పుడూ కూడా పసుపులో వేసి నానబెట్టాలి. మనం ఎప్పుడైతే పసుపు వేస్తామో అందులో ఏమన్నా పురుగు ఉంటే బయటకు వచ్చేస్తుందండి. శనగలు నైవేద్యం కింద కూడా పనికొస్తుందండి. తర్వాత ఎన్ని రకాల నైవేద్యాలు పెట్టాలి అన్న విషయానికి వస్తే తొమ్మిది రకాల నైవేద్యాలు పెడితే చాలా మంచిదండి. అది కుదరని పక్షంలో ఐదు రకాలు, అది కూడా కుదరని పక్షంలో మూడు రకాలు కూడా చేయలేము అనుకుంటే ఒక్క రకమైనా చేసి పూజ చేసుకోండి. పులగం నైవేద్యం పెట్టినా అమ్మవారు ఎంతో సంతోషిస్తుందండి. దీనితో పాటు వడపప్పు, పానకం, చనివిడి తప్పనిసరిగా నైవేద్యం పెట్టాలండి. ఇది కడుపు చలవ. పానకం అంటే బెల్లం నీళ్ళు పెట్టేయకండి. శాస్త్రోక్తంగా మిరియాలు, యాలకులు, బెల్లం దంచి పానకాన్ని తయారు చేసుకోండి. ఇంకా పూజ విషయానికి వస్తే మన శక్తిని బట్టి చేసుకోవచ్చండి. ఒక్కొక్క వారం ఒక్కో రకం పువ్వులతో పూజ చేసుకోవచ్చు. కొంతమంది నూట ఎనిమిది పువ్వులతో కూడా పూజ చేస్తూ ఉంటారు. అష్టోత్తరం చదువుతూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వును వేసి పూజ చేస్తూ ఉంటారు. కలువ పువ్వులతో చేస్తారు. ఈ మధ్యన కదంబ పువ్వులతో కూడా చేస్తున్నారండి. జాజులు, మల్లెలు ఇలా మీ శక్తిని బట్టి పువ్వులతో పూజ చేసుకోండి. ఇవేమీ లేవు అనుకుంటే కుంకుమతో పూజ చేసినా సరే అమ్మవారు ఎంతో సంతోషిస్తుందండి. ఇక్కడ భక్తి ప్రధానం అండి. ఏవో ఆర్భాటాలకి పోకుండా మీ శక్తిని బట్టి పూజ చేసుకోండి. తర్వాత అరటిపళ్ళు, తమలపాకులు కావాలండి. వినాయకుడికి, లక్ష్మీదేవికి తాంబూలం ఇవ్వడానికి పూజలో నాలుగు అరటిపళ్ళు, ఆరు తమలపాకులు కావాలి. వీటిలో ఉంచడానికి ఒక్కలు కూడా కావాలండి. ఇంకా ఇంటికి వచ్చిన ముత్తైదువులతో కలుపుకొని మీకు ఎన్ని కావాలో అవి కూడా జత చేసుకోండి. తర్వాత అమ్మవారికి రకరకాల పళ్ళు నైవేద్యం పెడుతూ ఉంటారండి. మీ శక్తిని బట్టి పళ్ళు కూడా తెచ్చుకోండి. తర్వాత ఒక తెల్లదారప్రియులు కావాలండి. ఇది తొమ్మిది పోచలు పోసి తొమ్మిది ముడులతోటి తోరాలను తయారు చేసుకోవాలి. ఇవి రెండు తోరాలు తయారు చేసుకోవాలండి. ఒకటి అమ్మవారికి, ఇంకొకటి ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి. అలాగే వినాయకుడికి నైవేద్యం పెట్టడానికి ఒక చిన్న బెల్లం ముక్క కావాలండి. వీటితో పాటు మీరు నైవేద్యానికి ఏమేం పెడదాం అనుకుంటున్నారో దానికి సంబంధించిన సరుకులన్నీ కూడా చూసుకోవాలి. దానితో పాటు షోడశోపచారాలకు ఉపయోగపడే వస్తువులన్నీ తీసుకోవాలండి. అంటే కుంది, ఒత్తులు, అగరొత్తులు, హారతి కర్పూరం, అగ్గిపెట్టి ఇవన్నీ కూడా కావాలి. అంతేనండి, ఇవే Varalakshmi వ్రతానికి సంబంధించిన పూజా సామాగ్రి. మొదటిసారి చేసుకునే వాళ్ళకి, అలాగే ఒక్కసారి రీకలెక్ట్ చేసుకుందాము అనుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని వీడియో చేస్తున్నాను. మీరు ఎంతవరకు చూశారు అంటే మీకు ఈ కంటెంట్ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ ఛానల్లో ఒక నార్మల్ హోమ్ మేకర్గా నాకు తెలిసిన విషయాలు, నేను పాడుకునే పాటలు, స్తోత్రాలు, పూజలు, అలాగే నేను చేసే వంటలు అన్నీ షేర్ చేస్తూ ఉంటాను. నచ్చితే చూడండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much.